దవనం అని అంటారు చూసారా, ఈ దవనం ఆకు అన్నట్టు ఇది. చూడండి, ఇవి కూడా ఇక్కడ అమ్మడం జరుగుతున్నది. చూడండి, ఇన్ని సోరకాయలు. ఇది మొత్తం ఒక కార్టన్ అన్నమాట. ఒక కార్టన్ అంటే ఎన్ని ఉంటాయో చూడండి, 4, 5, 6. ఓకే, మొత్తం 6 ఉన్నాయి. ఈ కార్టన్ జస్ట్ చూడండి, వాళ్ళు ఇచ్చేది 5 రియాలు అంటాడు. ఇగో దీన్ని అరబీలో కూసా అంటారు, ఇంగ్లీష్లో అంటే ఇస్కస్ అంటారట. ఇది నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, కానీ ఇక్కడ బాగా వండుతాయండి ఇవి.
జుకినీ అంట.
సుకిని అట,
జుకినీ.
జుకిని అట. ఇది చూడండి ఇక ఎంత ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇక్కడ, అద్భుతం. ఐ షాపింగ్కి అయితే ఏం ప్రాబ్లం లేదు కదా. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నట్టు జోర్దార్. ఇగో కాకరకాయలు, దడి కాకరకాయలు కూడా ఇవి చూడండి. బీరకాయలు ఎలా ఉన్నదో వ్యవస్థ. పాలకూర, తోటకూర, తర్వాత కొత్తిమీర చూడండి, తర్వాత వంకాయలు, ఆనిగపకాయలు, తర్వాత ఇగో ఇవన్నీ కొంచెం భూమిలోంచి వచ్చేటివి. దీని పేరు ఏమంటారు, రాడిష్ అంటారు ఇక్కడ. అద్భుతమైనటువంటిది అన్నమాట. ఇది మొత్తం ఇలా స్టార్ట్ అయ్యి అలా వెళ్తుంటది చూడండి, అంత పెద్ద ఏరియా కవర్ చేశారు వాళ్ళు. Thank you. Market వాతావరణం కూడా చూడండి ఎలా ఉన్నదో. జనాలు వస్తారు చూడండి, ఇట్లా ఉంటుంది ఇది వ్యవస్థ. ఏదేమైనా సూపర్ మార్కెట్లకు అలవాటు పడ్డ తర్వాత మన ఊరి సంత అని చెప్పేసి ఇటువంటి వాటికి వస్తే ఒక ఆనందమే వేరు. All the best. Thank you for watching.